రాజీ చికెను
మాయా అబ్బ మా మాయ చూడండి, మేమంటే అంత ప్రేమ, కొడుకు కోళ్ళంటే చికెన్ తీసుకొచ్చాడు అనమాట. రెండు కేజీలా?
కేజీన్నర.
కేజీన్నరేనా? కేజీన్నర లేదే.
కేజీన్నర చూడు,
రామ రానా నిందు దా తాతయ్య బాయ్ చెప్పు.
నీకు అరకేజీ సరిపోతుంది.
పా పా తాతయ్య ఆనికి కొత్తరంట్రా చియా. ఈ అమ్మాయి మొయ్యాలంటండి చికెన్ అయితే. పా తీసుకొని పా డాడీ కాడికి. బా సుహాసిని తీసుకొస్తుంది. అబ్బో అబ్బో బుడ్డి బుడ్డిగా ఉండేసుకుని వస్తుందమ్మ. చీ తీసుకొని అబ్బో రావాలి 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 తీసుకో ఇంట. అబ్బో ఇంకేం ఎవరికి ఇదమ్మా, తీసుకొని పా డాడీకి పో. సరేనండి, మా ఆయన అయితే చికెన్ తీసుకొచ్చాడు కదా, మొత్తం అయితే శుభ్రం చేసుకొని కర్రీ అను అలానే ఇంకా వాటిలోకి బాగా ఏం చేయమంటాడో ప్రాసెస్ మొత్తం చూపిస్తా అండి. మా చిన్నమాయ అయితే చికెన్ అయితే తీసుకొచ్చాడు కదా, మొత్తం అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి ఇంకా అన్నంలో వండడానికి, ఇదేమో కర్రీలోకి. మొత్తం అయితే ప్రిపరేషన్ చేసేసుకున్నా కానీ ఒక్కటి మిస్ అయింది బావా.
ఏంటి
మొత్తం ప్రిపరేషన్ చేసుకున్నాను కానీ పెరుగు ప్యాకెట్ లేదు బావా.
ఆహో, అన్నీ రెడీ చేసుకున్నావా?
ఆహా
ప్రిపేర్ చేసుకున్నా, ప్రిపరేషన్ చేసి చేసుకున్నా అంటున్నా ఏంది?
ప్రిపేర్ చేసుకున్నా
ప్రిపేర్ చేసుకున్నావా చెప్పు.
అన్నీ బాగానే అన్నీ ఉన్నాయి కానీ
అన్నీ ఉంటే ఇంక చెయ్యి, ఇంకేం ఏం పని ఉంది ఇంకా?
ఒక్క పెరుగు ప్యాకెట్ లేదు బావా.
పెరుగు పాడు ఎందుకు తల్లి, దాంట్లో దాంట్లో పోసి సాంబార్లు వేసి పెడతావు ఏంది?
కాదు చికెన్ తహారీ చేస్తున్నా.
చికెన్ తహారీ, చికెన్ బిర్యానీ అన్నా కానీ చికెన్ దమ్ బిర్యానీ అన్నా, చికెన్ తహారీ ఏంది?
చికెన్ తహారీ ఇప్పుడే ఒక చిన్న షార్ట్ వీడియో చూసే బావా.
ఆహా, హలో బ్యాచిలర్ బ్రదర్స్ అంటాడే అన్నది అంటావేనా?
అవును అజ్జు వీడియో చూసింది కాంచి నాకు అదే తినాలనిపిస్తుంది బావా.
చికెన్ తహారియా వచ్చా లేకపోతే తుహారీ చేస్తావా?
చికెన్ తహారీ
దాన్ని
తహారీ ఏం కాదు, తహారీ చేస్తా.
చేస్తావా? మరి ఏం కావాలి? పెరుగు ఒకటేనా కావాల్సింది?
ఒక్క పెరుగు ప్యాకెట్ ఒక్కటే కావాలి.
అర కేజీ తేమంటా కేజీ తేమంటావా?
అర కేజీ ప్యాకెట్. ఒకసారి అమ్మాయి కూడా ఉందిగా, పెరుగు చట్నీ చేసుకొని తహారీలోకి టచ్చింగ్ తినొచ్చు.
విన్నారు కంటే రాజకుమారి ఏదో చికెన్ తహారీ చేసిద్దంట. అది తుహారీ కాకుండా ఆ తహారీలో ఖచ్చితంగా కావాల్సిందేనా అది?
ఖచ్చితంగా కావాలి.
పోయి పెరుగు తీసుకొస్తాను మరి.
సరే మరి గబక్కన తీసుకొస్తే తహారీ రెడీ చేస్తా.
మరి కూర
చారేగా చేస్తా.
సరే మరి ఓకేనండి, ఇంకా త్వరగా బయలుదేరి నేను తీసుకొస్తాను పెరుగు ప్యాకెట్. ఓకేనండి, ఇంకా మాటల్లోనే ఇంకా మా చెల్లెమ్మ కూడా వచ్చేసింది మాట. మన వీడియో చెప్పే కదా గుంటూరు నుంచి వచ్చానని చెప్పేసి, ఇంకా పిల్లలు ఎట్టున్నారని చెప్పేసి చూడడానికి వచ్చింది. ఇంకా ఏమన్నా ఏదో చేస్తున్నారా అని చెప్పేసరికి ఇంకా మా అమ్మాయి చెప్పి ఈరోజు మీ వదిన ఏందో మన చికెన్ తహారీ చేయబోతుందమ్మా అని చెప్పేసరికి ఇంకా ఇంకో గ్లాస్ ఎక్స్ట్రా పంపించేసాను. ఇంకా రేపు ఉదయం అంటే మా నాన్న సడ్డు కూడా ఉన్నారులే, ఆ బ్రాహ్మణ పిల్లల చుట్టాల్లో వాడు మాట్లాడుకుని వచ్చారు. ఇంకా త్వరగా ఇంకా చేద్దాం. ఇంకా మా అమ్మాయి కూడా వచ్చారుగా, రానమ్మా. ఇంకా మా అమ్మాయిను అలానే మా రాజకుమారి మా భార్య ఇద్దరు కలిసి చేస్తారు చూడండి. ఓకే అండి, ఇంకా చికెన్ తహారీలో కావాల్సిన ఏమో టమాటాలు, పచ్చిమిర్చి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, పుదీనా, కరివే కొత్తిమీర, ఆనియన్స్, కార్డు అంటే పెరుగు, మసాలా దినుసులు ఒకటి వేసి రెడీ పెట్టుకుని నూనె పోసేసుకుంది.
ఇప్పుడు పట్టుకో.
సుహాసినేనా?
రాజకుమారి, చికెన్ తహారీ కావాల్సిన మొత్తం నేను చెప్పేశాను, నువ్వు రెడీగా ఇంకేమేమి కావాలో ప్రాపర్గా చెబితే అయిపోద్ది.
చికెన్లోకి పెరిగేసుకుందామండి ముందుగా అయితే.
అరకే చికెన్ తెప్పించుకున్నామండి మీ ఇద్దరం అనుకుని. ఇంకా అమ్మాయిలు కూడా ఇచ్చారు కదా, సర్దుకుందాం. తర్వాత వచ్చేసి చెప్పు రాజీ.
పెరుగు వేసుకున్న తర్వాత కారం వేసుకుందామండి.
ఓకే, కారం నెక్స్ట్. సరే రాజీ, కారం వేసాం కదా. తర్వాత వచ్చేసి ముఖ్యంగా మనకి గరం మసాలా ఇవన్నిటితో పాటు బిర్యానీ మసాలా కూడా ఉండాలి కదా.
మొన్న తీసుకున్నాం కదా బిర్యానీ.
డీమార్ట్లో తీసుకున్నాయి. సరుకులు నిండా ఉన్నాయిగా, ఒక నెల రోజులు కదిలించే పని లేదనుకుంటా కదా. సార్ సారు లైట్గా. ఓకేనండి. ఇంకా బిర్యానీ మసాలా,
బిర్యానీ మసాలా వేసుకున్న తర్వాత పలావ్ దినుసులు మొత్తం వేసేసుకోవాలి.
పలావ్ దినుసులు. ఓకేనండి. ఇంకా పలావ్ దినుసులు అయితే ఇంకా నాలుగు రకాలు అవి కొంచెం అవి కొంచెం వేస్తుంది, టేస్ట్ సాల్ట్ ఇలాంటివి. ఇంకా వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. కొంచెం ఏ కొంచెం వేసిందిలే లైట్గా. ఇంకా కరివేపాకు, కొత్తిమీర, పుదీనా మూడు కలిసింది అయితే కొంచెం సన్నగా తరుక్కోవాల్సింది రాజీ.
సరిపోద్ది, ఉడికిద్ది కదా.
ఓకేనండి. ఇంకా పక్కన పెట్టేసుకుందాం.
ఈ మొత్తం కలిపేసిన తర్వాత కాసేపు ఆగిన తర్వాత కొద్ది పసుపాను కొద్ది పసుపాను కల్లుప్పు వేసి
ఇది మ్యాగ్నెట్ అయితేలే బాగా కలుపు, ఇంకా బాగా తిప్పు. ముక్కలు బాగా పడితే తర్వాత టేస్ట్ ఉండిద్ది అది. సరేనండి. ఇంక బాగా కలిపేసుకున్నాం కదా, పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టేసుకొని
ఇదంతా బాగా కలిపెట్టిన తర్వాత లాస్ట్ అయితే కొద్ది పసుపాను కల్లుప్పు వేసేసుకుంటే సరిపోయింది.
దేంట్లో ఇంతాక వేసుకో మరి ఒకసారి.
దీంట్లోనే ఆహా అప్పుడే వేయకూడదు, మళ్ళీ పసుపు
ఓకే.
మూత పెట్టేసుకున్నాం.
నెక్స్ట్. ఓకే రాజీ, ఇంకా బిర్యానీ రైస్ అయితే నానబెట్టుకున్నావా?
నానబెట్టేసాను బావా.
సరేనండి. మన డీమార్ట్లో మనం తీసుకొచ్చాం కదా ప్యాకెట్ చెప్పి ఒకసారి. మనం మూడు కేజీలు తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడు మన చుట్టాలు వచ్చినప్పుడు ఇంకా మా చిన్న మా అమ్మాయిలు కూడా వచ్చేసారు కదా, మా బావాళ్ళు. ఇంకా ఇలాంటి సమయంలో ఉపయోగపడుతుంది అనుకున్నాను, ఉపయోగపడుతుంది. ఓకే, అవి నానబెట్టేసుకుంది. రెండు గ్లాసులు మూడు గ్లాసులు పోసింది.
రెండు గ్లాసులు పోసి మామూలు బియ్యం అన్నీ సగం పోసా గ్లాస్కి.
సరే
ఆయిల్ అయితే ఆయిల్ అయితే బాగా వేడైంది కదా, ముందుగా అయితే పలావ్ దినుసులు వేసేసుకుందాం. పలావ్ దినుసులు వేసిన తర్వాత ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఉల్లిపాయలు మొత్తం అయితే బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకున్నాను.
రాజకుమారి, ఎంతవరకు వచ్చింది?
బాగా మొత్తం అయితే ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయినాయి కదా, ఇంకా అవ్వాలి.
ఇంకా ఫ్రై అవ్వాలిగా.
బాగా ఫ్రై అయితే టమాటా వేసుకోవచ్చు.
నెక్స్ట్
దీంట్లోకి అయితే ఇందాక చికెన్ మొత్తం అయితే కలిపి పెట్టుకున్నాం కదా, ఇంకా కల్లుప్పు వేసేసుకొని పసుపు వేసుకుందాం.
పసుపు కొంచెం ఎక్కువ పడిందండి, అందుకని చెప్పేసి దీంట్లో వేసుకుంటున్నాంలే, అన్నీ స్కిప్ చేయకూడదు.
పసుపు వేసుకొని మొత్తం అయితే కలిపేసుకుందాం.
ఒక డబ్బాలో పోసుకో పసుపు బయట.
చిన్న డబ్బు.
ఈసారి వినపడం పోయినప్పుడు గుర్తు పసుపు కొమ్మలు తెచ్చుకుందాం.
సరే బాబా. ఒక అక్క అయితే పసుపు వాడకూడదు ప్యాకెట్లోది, పసుపు గమ్ములు తెచ్చుకొని వాడుకోండి అని చెప్పింది.
సరే.
సరేనండి, ఉల్లిపాయలు అయితే మనకు బాగా అయితే ఫ్రై అయినాయి కదా, టమాటా, పచ్చిమిర్చి, ఇంకా అల్లం పేస్ట్, కరివేపాకు మొత్తం వేసుకోవాలి.
టమాటా పచ్చిమిర్చి ఉల్లిపాయ మొత్తం అయితే మనకు బాగా ఉడికేసినాయి కదా. చికెన్ అయితే మొత్తం కలిపి పెట్టేసుకొని ఇంకా ఐదు నిమిషాలు అవుతుంది కదండి. మొత్తం అయితే ఇంక మొత్తం అయితే కలిపేసుకుందాం. ఓకేనండి, చికెన్ అయితే మనం వాటర్ పోయకుండా ఆయిల్కి అలానే చికెన్లో ఉన్న వాటర్కి మొత్తం అయితే బాగా ఉడికేసింది కదండి. ఇంకా ఎసురుకు వాటర్ పోసేసుకోవాలన్నమాట. గ్లాస్ అయితే ఇంక మూడు గ్లాసులు పోసాను కదండి, ఇంక వాటర్ పోసేసుకుందాం.
చెప్పు.
ఓకేనండి, ఈ చికెన్లోనే ఎసురు వాటర్ అయితే పోసేసుకున్నాం కదా. ఇంకా టేస్ట్కి సరిపడా కొంచెం అయితే కల్లుప్పు వేసేసుకుందాం. ఇందాక వేసింది ముక్కలో పట్టడానికే కదా, రైస్కి కూడా పట్టడానికి అయితే కొంచెం కల్లుప్పు వేసేసి
కళ్ళు పన ఒకసారి కొత్తిమీర పుదీనా అవి కూడా వెయ్యి ఇప్పుడే.
కల్లుప్పు వేసుకుందాం అండి టేస్ట్కి సరిపడా. పచ్చిమిర్చి వేసేసుకుందాం, నాలుగు ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం అండి. కన్నీ వేసేసుకున్న తర్వాత ఇంకెసురు వాటర్లో అయితే కొత్తిమీర పుదీనా వేసేసుకొని మూత పెట్టేసుకుందాం.
రోజా, మీ వదిన నీళ్ళు పడుతుంది కానీ బియ్యం నాన్న బాగా పోసి ఇంకా తెరిలింది అనుకుంటగా.
నాని
ఓకేనండి, ఇంకా ఎసురైతే బాగా తెరిలింది. మనం ఒక అరగంట నానబెట్టుకున్నాం, ఇంకా బియ్యం అయితే వేసేసుకుందాము.
చికెన్ తందూరి,
చికెన్ తహారి
చికెన్ తహారీ.
మీ వదిన విచిత్ర విచిత్ర చేసేది అప్పుడప్పుడు. ఓకేనండి, మొత్తం వేసేసుకొని తిప్పేసుకుందాము. ఇంకొక పావు గంటలో రెడీ అయిపోయింది మన రైస్. ముక్కలు కూడా ఉండిగా బాగా ఉడికిన తర్వాత ఇంకా నోట్లో వేసుకుని కరిగిపోయే విధంగా ఉండాలి మా బావకి. ఇంకా అది అయిపోయే లోపల కూర చేసాను అమ్మ మరి. ఇంకా సరే రెడీ అయినట్టండి, ఒక పదిహేను నిమిషాలు ఆగాలి. రాజకుమారి, రైస్ రెడీ అయింది అనుకుంటగా.
బావా రెడీ అయింది బావా,
సూపర్ కుదిరింది రాజీ, చాలా బాగా వచ్చింది.
చాలా బాగా వచ్చింది.
కొంచెం నీరు ఎందుకు దిగిద్ది అనుకుంటలే ఇంకా.
నూరు నీరు దిగితే సిమ్లో పెట్టేస్తా, నీరు దిగేసిద్ది.
ఓకేనండి, ఇంకా చికెన్ ఏమంటారు
తహారి
రాజకుమారి, అన్నీ ప్రాపర్ రెడీ చేసుకున్నావా?
బావా రెడీ చేస్తా బావా.
రెడీ అయినట్టేనా మరి?
అన్నీ రెడీ అయినట్టే.
రాజకుమారి అయితే కానీ రెడీ చేసుకుందన్నమాట.
మర్చిపోయింది దానికి.
చికెన్ తహారీ అయితే రెడీ అయిపోయింది. ఏంటిరా ఉల్లిపాయ అటున అటుని అటు నేను ఊరుకో.
లేస్ బాబు కూడా వచ్చాడు.
శ్రీనా?
నిద్రపోతాడు.
ఓకేనండి, ఇంకా సాహస్ బాబు మాట్లాడి వచ్చాడన్నమాట. ఇప్పుడే ఇంకా మా నాన్న వదిలిపెట్టాడు. ఇంకా రాజకుమారి ఏమో మొత్తం ప్రాపర్ రెడీ చేసుకొని ఇంకా చికెన్ చికెన్ తహారీ అయితే రెడీగా ఉందన్నమాట. తర్వాత చికెన్ కర్రీ కూడా చేసింది. మా బావ వాళ్ళు మా పిల్లలు అందరం ఇంకా ఏడో కూర్చున్నారన్నమాట, భోజనం చేస్తారు. ఇంకా టైం వచ్చేసి ఎనిమిదిన్నర మొదలవుతుంది.
నీళ్ళు పడవస్తారు.
మళ్ళీ
ఇదిగోండి చికెన్ తహారీ మాత్రం చూస్తుంటే అదురుస్తూ వేరే లెవెల్లో ఉందన్నమాట.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, సేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.